నంద్యాల పట్టణంలో రేపు రిపబ్లిక్ డే 26వ తేదీన కార్మిక చట్టాలను రద్దు చేసి 4 కోట్లుగా విభజించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రేపు మన నంద్యాల పట్టణంలో మోటార్ సైకిల్తో ఏఐటీసీ ఆధ్వర్యంలో ర్యాలీ ఉంటుంది. శ్రీనివాస మన సాయిబాబా నగర్ ఆఫీసు నుండి శ్రీనివాస సెంటర్ వరకు ర్యాలీ ఉంటుంది. ఈ కార్యక్రమంలో కార్మికులను, చట్టాలను మరియు రైతుల చట్టాలను వ్యతిరేకిస్తూ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణ కట్టుకున్నాయి. ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటు పరం చేస్తూ వారికి దారదత్త చేస్తున్న నరేంద్ర మోడీ గారు ఈరోజు కార్మికులను, రైతులను చిన్న చూపు చూసుకుంటూ ఆయనకు ఇష్టం వచ్చిన ప్రైవేటు యజమానిని ఒత్తాసు పలుకుతూ ఆయన అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి కార్మిక లోకం మేలుకుంటుంది. కార్మిక సంఘము, కార్మికులు, రైతులు ఏకమై రేపు రాబోయే కాలాన తగిన మూల్యం చెల్లించక తప్పదని నరేంద్ర మోడీ గారిని హెచ్చరిస్తున్నాం ఏఐటీసీగా.